ఈమె ప్రసంగం స్టార్ట్ చేస్తే వాళ్ళ పార్టీ వాళ్ళకి ఆనందం, అదే ప్రతిపక్షాలకి చెమటలు పట్టిస్తుంది.
जाति मकान थोड़ी ना है। सभी का खून है शामिल यहाँ की मिट्टी में, सभी का खून है शामिल यहाँ की मिट्टी में, किसी के बाप का हिंदुस्तान थोड़ी है। Thank you.
Modi sir, మీకు నారీ శక్తి అంటే భయం. ఇప్పుడు మీరు మమ్మల్ని ఆపలేరు. నేను నీ అంతు చూస్తా మోడీ. నీ సిఐడీలు, నీ పోలీస్ వ్యవస్థ నన్ను ఏమీ చేయలేవు సార్ అని లోక్సభలో రెచ్చిపోయిన ఈ మహిళ పేరు మహువా మొయిత్రా. ఈ మహువా మొయిత్రా తన ప్రసంగాన్ని స్టార్ట్ చేసిన వెంటనే సభలో నుంచి మోదీ వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. అసలు ఎవరు ఈ మహువా మొయిత్రా? లోక్సభలో ప్రధానమంత్రికి చెమటలు పట్టిస్తున్న ఈమె గురించి తెలుసుకుందాం. ఈ మహువా మొయిత్రా 1974 అక్టోబర్ 12న అస్సాంలోని కాచర్ జిల్లాలో జన్మించారు. బెంగాలీ హిందూ బ్రాహ్మణ కుటుంబానికి చెందిన ఈమె రాజకీయాల్లో రాకముందు జేపీ మోర్గాన్ చేజ్లో ఇన్వెస్టర్ బ్యాంకర్గా పనిచేశారు. తరువాత ఈమె 2019లో భారత సార్వత్రిక ఎన్నికల్లో All India Trinamool Congress party తరపున కాంగ్రెస్ అభ్యర్థిగా కృష్ణానగర్ నుంచి గెలుపొందారు. 2024లో భారత సార్వత్రిక ఎన్నికల్లో ఆమె తిరిగి పార్లమెంటుకు ఎన్నికై తన వాక్చాతుర్యంతో మోడీ లాంటి మహా ఉన్నతమైన వ్యక్తులను ముక్కుసూటి ప్రశ్నలతో ప్రశ్నిస్తూ దేశమంతటా తన పేరు మారు మోగేలా చేశారు. ఇక వ్యక్తిగత జీవితానికి వస్తే మొయిత్రా బోరెన్స్ను వివాహం చేసుకుంది. తర్వాత విడాకులు తీసుకొని మరో న్యాయవాది అయిన తన ఫ్రెండ్ అయిన జై ఆనంద్తో 3 సంవత్సరాల సహజీవనం చేశారు. ఏది ఏమైనా ఎందులోనూ మహిళలు తక్కువ కాదు అని ఈమె రాజకీయాల్లో రాకముందు సక్సెస్ఫుల్ లేడీగా రాజకీయాల్లోనూ విజయ దుందుబి మోగిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.